Excella Education Study in USA, Assured Scholarship. Contact 9888196666.
Telugu Desam party నాయకులు విజయవాడ వెస్ట్ నియోజకవర్గంలో రకరకాలుగా ప్రయత్నిస్తున్నారు. రక్తాభిషేకాలు చంద్రబాబు చేస్తున్నారు. ఖచ్చితంగా చంద్రబాబు తమకు సీట్ ఇవ్వాలనో లేకపోతే చంద్రబాబు వల్ల ఉపయోగం లేని ప్రాంతాల్లో కూడాను రక్తాభిషేకాలు చేస్తున్నారు. అయితే విజయవాడ వెస్ట్ నియోజకవర్గ ఎమ్మెల్యే వైసీపీ అభ్యర్థి ఆసిఫ్ మంతున్నారు. సార్, ఏంటి విజయవాడలో తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడాను బ్లేడ్లతో చంద్రబాబు రక్తాభిషేకం చేస్తున్నారు? అంటే బ్లేడ్ బ్యాచ్ విజయవాడలో ఉందనేది చూసాము, ఇప్పుడు లైవ్లో కూడా చూసే ఆ పరిస్థితి వచ్చింది.
వాళ్ళు ఎంత రక్తాభిషేకాలు చేసినా, వాళ్ళు ఎంత పాదాభివందనాలు చేసినా, వాళ్ళు ముందు వాళ్ళలో వాళ్ళు సముచితం లేదు. వాళ్ళలో వాళ్ళు ముందు సముచితం ఉండి తర్వాత ప్రజాక్షేత్రంలో వచ్చి మా మీద పోరాడమని చెప్పండి. అంతేగాని ఒకడెక్కుతుంటే ఒకడు లాగేస్తున్నాడు. వాళ్ళలో వాళ్ళ సముచితం లేనప్పుడు వాళ్ళ పార్టీకి ఏం బలం ఉంటుంది? లేకపోతే వాళ్ళ నాయకుడి దగ్గర ఏం విలువలు ఉంటాయి? ఎంత రక్తాభిషేకాలు చేసినా దానికి ప్రజలు చూస్తున్నారు, ప్రజలు గమనిస్తున్నారు. గతంలో కూడా ఇంతకంటే ఎక్కువ చేశారు, పాదాభివందనాలు, రక్తాభిషేకాలు అన్నీ అయిపోయినాయి. కానీ ఎవరు ఏంటి అనేది జగన్, మా చంద్రబాబు నాయుడు, ఆ ప్రజలే నిర్ణయిస్తారు.
అంటే రక్తం ఎలాగో ఉపయోగపడదని అంటున్నారు మనకు తెలిసిన వాళ్ళందరూ. ఆయనకి రకరకాల వ్యాధులు ఉండొచ్చు కదా, అదేదో పేదవాళ్ళుగా రక్తమే వచ్చు కదా.
అదే కదా, బ్లడ్ డొనేషన్ చేస్తే ఎవరికైనా పుణ్యం వస్తుంది. అంతేగాని అనవసరంగా రక్తాలు చిందించేసి రక్తపాతాలు చేసేస్తాం, లేకపోతే చంద్రబాబు అంటే నాకు అభిమానం అని చెప్పేసి రాయడం అనేది కరెక్ట్ కాదు. అది ఆ బ్లడ్ ఏదో ఒక పేదవాడికి ఇవ్వండి, మీ బ్లడ్ గ్రూప్ తెలుసుకొని ఆడైనా కొద్దిగా బతికి బయటపడతాడు అని ఆయన ఒక మనవి చేసుకుంటున్నాను.
సార్ చెప్పండి, అంటే బ్లేడ్ బ్యాచ్ ఆగడాలు చాలా ఉంటాయని తెలుసు, అది విజయవాడ వెస్ట్లో ఇంకా కొనసాగుతున్నాయా?
అవి ఉండే చోట ఉంటుంటే ఇవన్నీ కామనే. కానీ కాకపోతే ఏంటంటే ముందు వాళ్ళు ఒక నిర్ణయానికి రమ్మని చెప్పండి.
ప్రజాసేవ.
వాళ్ళలో పొత్తులు ఉన్నాయి, జనసేననా తెలుగుదేశంనా, లేకపోతే ఇంకేమైనా పొత్తులు, ఇంకా పొత్తులు కలుపుకోవడానికి, లేకపోతే ఇంకెవరైనా కలుపుకుంటారా?
ఇక్కడ క్యాండిడేట్ ఎవరు?
బీజేపీని కలుపుకున్నారు ఎలాగో, ఇంకా పాకులాడుతున్నారు ఇంకెవరిని కలుపుకోవాలని. ముందు నా మీద పోటీ చేయడానికి ఎవరిని నిలబెడతారో దాన్ని నిర్ణయించిన తర్వాత ఈ రక్తాభిషేకాలు, పాదాభిషేకాలు ఎన్ని చేయమని చెప్పండి.
ఓకే ఓకే, thank you అండి. మొత్తమే కూడాను విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో అభ్యర్థులు ఎవరు ముందు తేల్చుకున్న తర్వాత యుద్ధ రంగంలోకి రావాలని చెప్పి కూడాను విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి ఆసిఫ్ చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ భానుతో కలిసి ఐడ్రీమ్ కోసం అబ్దుల్ అలీం, విజయవాడ.